We written 50 plus exams for every subject. Thank you.
This is Ashya, I am student of Bala Academy School. First, I thank my management and my parents who supported me a lot. We had written many exams and our papers are corrected by outsiders. By this we gain so much confidence how to we face in exams.
Presentation, calligraphy.
Our teachers have explained us how to present each and every question and how we should write calligraphy. They have explained us very, very good.
That's why you score good.
That's why we scored good marks. Thank you.
And I think those are good for my potential. By the encouragement of my parents and my teachers, I got those many marks. And first of all, I have been scolded by our principal madam for my bad handwriting. And after that, I have improved in calligraphy and presentation. And with this, I got 556 marks. Thank you.
అత్యధిక మార్కులతో ఉత్తీర్ణులు అవ్వటం మాకు చాలా సంతోషంగాను గర్వంగానూ ఉంది. ముఖ్యంగా 591 మార్కులు సాధించిన మా విద్యార్థిని ఫహ్మీదాకి, అలాగే 584 మార్కులు సాధించిన మా విద్యార్థి వినయ్ కుమార్కి, అలాగే 577, 577 2, 577, 568 ఇలా చెప్పుకుంటూ పోతే 550 వరకు 25 మంది విద్యార్థులు అతి ఉత్తమమైన శ్రేణిలో పాస్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా 50 మంది హాజరవుతే అందులో కేవలం 8 మందికి మాత్రమే 500 మార్కులు రాకుండా పోయాయి. అంటే మిగతా అందరికీ 80% మందికి కంప్లీట్గా ఫస్ట్ క్లాస్ పాస్ పర్సంటేజ్ రావటం మాకు చాలా సంతోషంగా గర్వంగా కూడా ఉంది.
మా విద్యా సంస్థలో ప్రతి విద్యార్థి మాకు విజేతే. ప్రతి ఒక్కరూ కూడా అతి ఉన్నత స్థానానికి చేరుకోవాలనుకున్నదే మా అభిలాష. ఇందుకు ఎప్పుడు మేము నిరంతరం మీకోసం, మీ చిన్నారుల కోసం పనిచేస్తామని తెలియజేయడానికి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. సో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మీ తరఫున, విద్యార్థుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా టెక్నిక్స్ వాళ్ళకు వివరించి పరీక్షల్లో అతి ఉన్నతమైన మార్కులు సాధించడానికి వారికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా అభినందనలు. ఏ టైంలో చెప్పినా కూడా ఆ టైంలో మాకు విద్యార్థిని విద్యార్థులను అందుబాటులో ఉండే సార్ గారు, రవీంద్రనాథ్ సార్ గారు, కరస్పాండెంట్ గారు అనేక విధాలుగా మాకు సహకరించారు. ముఖ్యంగా మంచితో కూడుకున్న విలువలతో మేము విద్యను అందిస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. మా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఫమీదా, రమ్య, అర్షియా, భవానీ, శిరీష, నైలా తబసుం, నాగాకిల, సాబీర్, మా కరస్పాండెంట్ అయిన రవీంద్ర.
అందరికీ ధన్యవాదములు. రావుస్ కాలేజ్ డైరెక్టర్ అయినటువంటి రఘురాముడు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు సాధించిన మా విద్యార్థులకు, అందుకు దోహదం చేసిన పేరెంట్స్కి మరియు అధ్యాపకులకు, అలాగే మాకు సపోర్ట్ చేసిన ఈ రిజల్ట్ వచ్చిందంటే వీటికి ఎంతోమంది సహకరించారు. గవర్నమెంట్ టీచర్స్ కొంతమంది మా పిల్లల పేపర్స్ పంపిస్తే కరెక్షన్ చేసి వాళ్ళు ఎక్కడ తప్పులు చేస్తున్నారు, ఎక్కడ మనం మంచిగా రాస్తే ఎట్లా మంచి మార్క్స్ స్కోర్ చేయగలుగుతారు, అవన్నీ కూడా టిప్స్ ఇచ్చారు. వారి అందరికీ కూడా ఈ పత్రికాముఖంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మాకు ఫ్యాకల్టీ సపోర్ట్, మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్యాకల్టీని సపోర్ట్ చేసిన రావుస్ విద్యా సంస్థల వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంతటి అద్భుత విజయాలు సాధించినందుకు మా విద్యార్థులకు మేము కంగ్రాచులేషన్ చెప్తూ, అలాగే ఇందుకు దోహదం చేసిన అధ్యాపకులకు, ఈ కృషి సలిపిన పేరెంట్స్కు, అలాగే మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసిన మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన రావుస్ కాలేజ్ డైరెక్టర్ అయినటువంటి అప్పారావు సార్ కొడుకు మౌనిచంద్ర గారిని మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. Thank you.
Congrats to all the students who have achieved extraordinary marks. అసలు ఫస్ట్ క్యాంపస్లోకి రాగానే వాతావరణం చాలా బాగుంది. క్యాంపస్ చెట్లు అన్నీ నీట్గా ఉన్నాయి. కార్పొరేట్ లైఫ్ స్టైల్ కాకుండా మంచి వాతావరణంలో చదువుకుంటున్నారు పిల్లలు ఇక్కడ. అదే కాకుండా మరి అత్యధిక మార్కులతో వీళ్ళు ఇట్లా ఒత్తిడి లేని చదువుల్లో కూడా మంచి ర్యాంకులు సాధించడం జరిగింది ఇక్కడ. దానికి ఎంతో కృషి చేసినటువంటి అధ్యాపక బృందానికి, మేనేజ్మెంట్కి, కాలేజ్ స్కూల్ మేనేజ్మెంట్కి మరియు పిల్లలకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాము.
Marks.
591 out of 600 marks. She got our school first marks. 3 579 out of 600. ముందుకు రాను. Very good, congrats. Both of 600 marks. Congrats. ఈ మార్క్స్ ఇలానే సార్ వాళ్ళ కాలేజీలో కూడా కీపప్ చేయాలా, ఇంటర్మీడియట్లో కూడా. మన పిల్లలు ఆల్రెడీ కీపప్ చేస్తున్నారు.
మ్యాథ్స్లో 99 sir.
Very good.
Panda, I am student of Bala Academy School. I am very happy that I scored good marks in public examinations. This is because of all teachers, management and my parents' support.
So exams, tell about.
Portion and we written 50 plus exams every subject. So write public examinations for us. So I written very well and I had scored good marks.
Don't worry.
Thank you.
Rameshri, I am the student of Bala Academy Ravindra High School. Our teachers helped me a lot to score good marks. I thank my teachers and management and my parents who supported me and back up me to get high score in my examinations. Our teachers completed 9th portion and conducted and started 10th portion early. Due to COVID-19 classes, every day we have a new assessment to write. By this we gain more knowledge. We written 50 plus exams for every subject.
This is Ashya, I am student of Bala Academy School. First, I thank my management and my parents who supported me a lot. We had written many exams and our papers are corrected by outsiders. By this we gain so much confidence how to we face in exams. Explained us how to present each and every question and how we should write calligraphy. They have explained us very, very good.
School.
In these public examinations, I have got 556 marks out of 600, and I think those are good for my potential. By the encouragement of my parents and my teachers, I have got those many marks. And first of all, I have been scolded by our principal madam for my bad handwriting. And after that, I have improved in calligraphy and presentation, and with this I got 556 marks. Thank you.
తరఫున నమస్కారాలు. ఈరోజు మాకు చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. దీంట్లో మా విద్యార్థులు విజయ నికేతనం ఎగరేశారు. ముఖ్యంగా 591 స్కూల్ టాప్ మార్క్స్తో రిజల్ట్స్ని సాధించాం. 591 ఫమీదాకి, 584 వినయ్, 579 వచ్చేసి రమ్యశ్రీకి, అర్షియా బేగం 577, అల్ఫియా బాను 577, అలాగే భవానీకి 574, పద్మిని 568, తబసుం 568, ఇలా అనేక ర్యాంకులను వాళ్ళు సాధించారు. ముఖ్యంగా హైయెస్ట్ మార్క్స్తో 591తో ఒకరు, 580తో ఒకరు, 570తో నలుగురు, 560 మార్క్స్తో ముగ్గురు, 550తో ఇద్దరు, 540తో ఇద్దరు, 530 మార్క్స్తో నలుగురు, 520 మార్క్స్తో నలుగురు, 500తో నలుగురు, ఇలా 500 అబోవ్ 50% మార్క్స్ మేము సాధించగలిగాము. అంటే ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు సెక్యూర్ చేసుకోగలిగాము. అలాగే కంప్లీట్గా 80% పీపుల్కి టాప్ ఫస్ట్ ర్యాంక్లో ఉన్నారు. అంతేకాకుండా highest marks in mathematics 100 out of 100 4 మెంబర్స్కి, సైన్స్లో ముగ్గురికి, తెలుగులో 100కి 99, తర్వాత హైయెస్ట్ మార్క్స్ ఇన్ హిందీ 99, ఇంగ్లీష్లో హైయెస్ట్ మార్క్స్ 99, సోషల్లో 98. ఇలా గ్రూప్ అడిషన్స్గా తీసుకుంటే అవుట్ ఆఫ్ 50 40 మెంబర్స్కి అబౌవ్ 90 మార్క్స్ రావడం జరిగింది. ఇది ఒకవేళ గ్రేడ్స్ రూపంలో అయితే 40 మెంబర్స్కి 10/10 రావడం జరిగింది. స్పెషల్గా అసాధారణ విద్యార్థులను మేము ఈరోజు మీ ముందు నుంచోబెట్టగలిగాము. ముఖ్యంగా సాధారణ ఫ్యామిలీస్ నుంచి ఈ అసాధారణ విద్యార్థులు ఫలితాలను సాధించగలిగారు. ముఖ్యంగా మాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిన ఫమీదా ఫ్యామిలీ గురించి చెప్పాలి అంటే ఫాదర్ వచ్చేసి గోల్డ్ స్మిత్. నిత్యము ముగ్గురు ఆడపిల్లల్ని తను చదివించుకోగలుగుతున్నారు. అలాగే చాలా స్టోరీస్ మా స్కూల్లో ఉన్నాయి. డైలీ వేజెస్కి పనిచేసే వాళ్ళ పిల్లలు మా దగ్గర ఎక్కువ మంది చదువుతూ ఉన్నారు. Below middle class, upper పావర్టీ లైన్ పైన చిన్నారులు మా దగ్గర చదువుతూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లో గ్రోత్ ఉండాలని మా ప్రతి విద్యార్థి మాకు విజేతగానే కనిపిస్తూ ఉన్నారు ఈ రోజున. ఇంకా ముఖ్యంగా చదివించే స్తోమత లేని పేరెంట్స్కి స్కాలర్షిప్స్ ఎక్కువగా మేము ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనము పేరెంట్స్ కళ ఏదైతే ఉందో వాళ్ళ కూతుర్ని కానీ కొడుకుని కానీ ఉన్నత స్థాయిలో చూడాలి అనుకునే కళను మేము లక్ష్యంగా ఏర్పరచుకున్నాము. అంతేకాకుండా మనం ఉత్తమమైన ఫలితాలు సాధించాలి అంటే ఖచ్చితంగా మన క్రమశిక్షణ అనేది ఉండాలి. అది మా విద్యా సంస్థల్లో గత శతాబ్దాల నుంచి ఉంది. మీ అందరికీ తెలుసు, నంద్యాలలో కాదు దేశ విదేశాల్లో చాలామంది software engineers, doctors, business man, తర్వాత బ్యాంక్ మేనేజర్స్ ఎంతోమంది మా స్కూల్ నుంచి ఉన్నారు. అలాగే ఈ గత 2 సంవత్సరాలుగా గవర్నమెంట్ కండక్ట్ చేస్తున్న IIIT ఎగ్జామ్లో కూడా ముగ్గురు చిన్నారులు ఉత్తమ ర్యాంకులతో వాళ్ళు స్పెషల్ అండ్ ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యి ఉన్నారు. సో ఈ సంవత్సరం చూస్తే మాకు చాలా సంతోషంగా ఉంది. 591 స్కూల్ టాపర్గా ఉన్నారు. సో ఇందుకు సహకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ముఖ్యంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అనేక పరీక్షలు అంటే ఇంటిగ్రేటెడ్ ఎగ్జామ్ కోర్స్ మేము కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఎగ్జామ్స్ ఏంటి అంటే లెసన్ వైజ్ కండక్ట్ చేసి తర్వాత cumulative, next grand test, revision test, pre finals, అలాగే గవర్నమెంట్ కండక్ట్ చేయమన్న ప్రతి ఎగ్జామ్ని రివిజన్ టెస్ట్ రూపంలో మేము కండక్ట్ చేశాము. ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత వాళ్ళు చేసే ఎర్రర్స్ ఏవైతే ఉన్నాయో, మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి పర్సనల్గా టీచర్స్ గైడ్ లైన్స్లో వాటిని రెక్టిఫై చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు కీ పాయింట్స్ ఏవైతే రాస్తే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసుకోగలగాలి అన్న విషయంతో బ్లూ ప్రింట్ అంటే మోడల్ పేపర్స్ వాళ్ళకు ఎక్కువ సార్లు వివరించడం జరిగింది. ప్రతి ఒక్క టాపిక్ని క్షుణ్ణంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళ మిస్టేక్స్ రెక్టిఫికేషన్తోనే ఈ మార్క్స్ సాధించడం జరిగిందని తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉంటాయో అవి ఎక్స్పర్ట్స్ చేత అవుట్ సైడ్ గెస్ట్ లెక్చర్స్ వచ్చి వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళ మిస్టేక్స్ని కూడా రెక్టిఫికేషన్ అవుట్ సైడర్స్తో చేయించగలిగాం. సో ఫైనల్ ఎగ్జామ్స్లో మాకు ఎన్ని మార్క్స్ వస్తాయి అని మేము ఎస్టిమేట్ చేయడానికి ఇది చాలా దోహదపడింది. ముఖ్యంగా ప్రజెంటేషన్, మేము చెప్పిన ప్రతి ఇన్స్ట్రక్షన్ని ఫాలో అవుతూ చిల్డ్రన్ కంప్లీట్గా ప్రజెంటేషన్ పైన ఫోకస్ చేశారు, క్యాలిగ్రఫీ పైన ఫోకస్ చేశారు. ఎంత టాపిక్కి అంటే ఎన్ని మార్క్స్కి ఎన్ని పాయింట్స్ రాయాలి అనే దానిపైన చాలా బాగా వాళ్ళు ప్రజెంట్ చేయడం జరిగింది. అందుకే ఇంత ఉత్తమమైన ఫలితాలు మేము సాధించడానికి వీలుపడింది. ముఖ్యంగా బాల అకాడమీ విద్యార్థులు విజేతలుగా నిలవటానికి కారణం మా క్రమశిక్షణ. నిత్యం వాళ్ళకు ఫోన్ ఫాలోఅప్ ఉంటుంది, అన్ని విషయాల్లో పేరెంట్స్కి విషయాలు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ మార్క్స్ విషయం అయితేనేమి, వాళ్ళ బిహేవియర్ విషయం అయితేనేమి కంటిన్యూస్గా టీచర్స్ ఫాలోఅప్ ఉంటుంది. సో ప్రతి ఎగ్జామ్లో వాళ్ళని వాళ్ళు విజేతలుగా చూసుకున్నారు. వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మోటివేషన్ని బూస్టప్ ఇవ్వడం జరిగింది. అలాగే స్ట్రెస్ ఫ్రీ, కంప్లీట్గా వాళ్ళకు టీచర్స్ ఫ్రెండ్లీ క్యాంపస్గా మేము మా స్కూల్ని వాళ్ళకు అందించడం జరిగింది. మీరు చూసినట్టయితే కోవిడ్ తర్వాత మనకు ప్రకృతి అనేది ఎంత సహకరించిందో అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం మా ప్రాంగణంలో ఉంది. ఆ ప్రాంగణం కూడా వీళ్ళకు ప్రశాంతంగా చదువుకోవడానికి సహకరించిందని తెలియజేస్తున్నాం. మరొకసారి రావుస్ కాలేజ్ అధినేతకు, అలాగే తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
తక్కువని మేనేజ్మెంట్ను అప్రోచ్ కావచ్చు. ఇప్పుడు కార్పొరేట్ కాలేజీలో ప్రిన్సిపల్స్ ఉంటారు, కానీ మీకు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు 3 మంత్స్కి ఒకరు మారిపోతుంటారు. ఇక్కడ అక్కడ ఇక్కడ ఉండదు. ఒకసారి ఫీజు కట్టిన తర్వాత.
సార్ మీరు వెనక్కి రండి సార్. మీరిద్దరు వెనక్కి. మీ చేతిలో కనిపిస్తున్నారు. అందరు వెనక్కి వస్తారు.
పేరెంట్స్ ఎవరైనా స్కూల్ తరఫున కానీ మీ మీ విద్యార్థిని విద్యార్థులకు మీకు తెలిసే ఉంటుంది కదా, మా స్టూడెంట్స్ ఇంతవరకు ఎప్పుడూ కూడా టీచర్స్కి ఎదురు మాట్లాడలేక సుదీర్ఘ సమయంగా విద్యా రంగంలో సేవలు అందిస్తూ ఉన్నారు.
సెల్ తీరని అంతా నీ సెల్లే పడుతుంది, అంతా కొత్త సెల్ అయినా అంతా నువ్వే.
అనేక సంవత్సరాల నుంచి మేము విద్యా సేవ చేస్తున్నాం. దానికి చాలామందిని డాక్టర్స్ గాను, ఇంజనీర్స్ గాను, బిజినెస్ మ్యాన్లు గాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ గాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయితే ప్రతి ఒక్క ఖండంలో బాలా అకాడమీ స్టూడెంట్స్ ఉన్నారని తెలియజేయడానికి గర్విస్తున్నాము. అలాగే మంచి విలువలతో కూడిన విద్యను అందిస్తున్నామని తెలియజేయడానికి మేము సంతోషిస్తున్నాము. అదేవిధంగా గత 3 సంవత్సరాలుగా కోవిడ్ ప్రభావం మన అందరిపైన ఉంది. కోవిడ్ కారణంగా ప్రభుత్వం కండక్ట్ చేసిన IIIT ఎగ్జామ్లో 2 సంవత్సరాలుగా అఖిల ఇడుపులపాయలో సీట్ తెచ్చుకున్నారు. తర్వాత సుమంత్, కరిష్మా ఇద్దరు సీట్స్ వాళ్ళు సాధించారు. అలా కంప్లీట్గా ఇయర్ 591 హైయెస్ట్ స్కోర్తో మళ్ళీ మీ ముందు మా విద్యార్థులను మేము ప్రదర్శిస్తూ ఉన్నాం. ఇంకా ఏంటి అంటే పాలిటెక్నిక్ ఎగ్జామ్స్ రాశారు. దాంట్లో ఇప్పుడు మీరు చూస్తున్న టాపర్లలోనూ మీకు ఒక 2-3 స్టేట్ ర్యాంకులు మళ్ళీ కనిపిస్తాయి. సో వాళ్ళకి మళ్ళీ ఒకసారి ప్రత్యేక అభినందనలు. అలాగే మాకు సహకరించిన స్టాఫ్ ముఖ్యంగా మ్యాథ్స్ డిపార్ట్మెంట్ నుంచి 100 out of 100 marks కంప్లీట్గా నలుగురికి వచ్చాయి. తెలుగులో టాప్ 99, హిందీ టాప్ 99 మార్క్స్, ఇంగ్లీష్లో టాప్ 99, సోషల్లో కూడా 99, అలాగే సైన్స్ అండ్ మ్యాథ్స్లో 100 out of 100 సాధించామని తెలియజేయడానికి మాకు చాలా గర్వంగా ఉంది. అలాగే 50 మంది అభ్యర్థులు పరీక్ష రాస్తే దాంట్లో 25 మందికి అంటే కంప్లీట్గా 50% 500 అబోవ్ మార్క్స్ సాధించాం. అంటే ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు మేము సాధించగలిగాం. అలాగే 591, 580 ఒక ర్యాంకు, 570 నలుగురికి, 560 ముగ్గురికి, 550 ఇద్దరికి, 540 ఇద్దరికి, 530 నలుగురికి, 520 నలుగురికి, 500 మార్కులు నలుగురికి. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నా. ఇందుకు సహకరించిన తల్లిదండ్రులకు ముఖ్యంగా అన్ని వేళలా మాకు అందుబాటులో ఉండి ఫోన్ కనీసం రోజుకి 5 నుంచి 6 సార్లు మా ఫోన్ అటెండ్ చేసి చిన్నారులను స్కూల్కి పంపించి మాకు సహకరించినందుకు సభాముఖంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు రావుస్ కాలేజ్ నుంచి ఒక చిన్న అనౌన్స్మెంట్. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం రావుస్ కాలేజ్లో కూడా మా విద్యార్థిని విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తున్నారు. ధరణిబాయ్, హేమలత బాయ్ అని ఇద్దరు ఒకటే ఫ్యామిలీ నుంచి, ఒకరు టాప్ డాక్టర్, ఇంకొకరు టాప్ ఇంజనీర్గా నిలిచారు. అలాగే ఈ సంవత్సరం కూడా మా సంస్థ నుంచి రావుస్ కాలేజ్కి పంపించే చిన్నారులను ఉత్తమమైన స్థానంలోకి మీరు తీసుకెళ్తారని ఆశిస్తున్నాం సార్.
అందరూ 500 అబవా, 25, 550 అబవా అందరూ. ఉత్తమమైన మార్కులు సాధించిన అందరికీ స్కాలర్షిప్స్ ఇవ్వబడుతున్నాయి రావుస్ కాలేజీలో. 100%గా స్కాలర్షిప్ ఇస్తాము. మీ పిల్లలు ఎప్పుడూ మా కాలేజీలో కూడా టాపర్స్గా నిలిచారు. సో మీరు ఎప్పుడూ స్పెషల్ మాకు బాలా అకాడమీ స్టూడెంట్స్ డిసిప్లైన్ పరంగా బాగుంటారు. మాకు ర్యాంక్స్ కూడా తెచ్చిపెట్టేది బాలా అకాడమీ స్టూడెంట్స్ మేజర్గా మాకు. ఈ ఇయర్ కూడా మేము ఆల్వేస్ మేడం గారి సపోర్ట్ మాకు ఉంది. సేమ్ వే మేము కూడా మేడం గారికి ఏదైనా సపోర్ట్ కావాలన్నా ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. తర్వాత ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే మెయిన్లీ 3 లెవెల్స్ ఉన్నాయి మనకి. 10th వరకు ఒక లెవెల్ మనకి, కరెక్టా? తర్వాత ఇంటర్మీడియట్ అనేది ఇంటర్మీడియటే, Next is graduation. Your life choices basically starts from intermediate, కరెక్టా? లైఫ్ చాయిసెస్ అనేది స్టార్ట్ అవుతుంది ఇంటర్మీడియట్ లెవెల్ నుంచే. You need to choose either MPC, BiPC or CEC, arts groups, right? So life choices అనేది సెలెక్ట్ చేసుకోవడం ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ ఇంటర్మీడియట్తోనే స్టార్ట్ అవుతుంది. అండ్ మీరు ఇంటర్మీడియట్లో చూస్తే ఒకటేసారి రెండు కోర్సులు చదువుతారు. One is intermediate IP exams, second is చెప్పాలి తెలుసా జేఈ నీట్. నీట్ ఎవరికి? JEE MPC. So at a time ప్యారలల్గా మీరు ఇంటర్మీడియట్ చదువుతారు, ప్లస్ జేఈ నీట్ కోచింగ్లు కూడా తీసుకుంటారు. సో మీకు కొంచెం బర్డెన్ ఉంటుంది ఇంటర్మీడియట్ లెవెల్లో, you have burden, అర్థమైందా? Because you need to focus on concepts ఒకటే రెండింటికి, కానీ డీల్ చేసే మెథడ్ వేరు. ఇంటర్మీడియట్ ప్రాబ్లము ఒక లెవెల్లో డీల్ చేస్తే జేఈ ప్రాబ్లం వేరే లెవెల్లో డీల్ చేస్తాం. That is the difference. You need to learn both the things. Intermediate paper presentation వేరే ఉంటుంది, జేఈ పేపర్ ప్రజెంటేషన్ వేరే ఉంటుంది, అర్థమైందా? So we have a experience faculty who can guide you in all these entrance exams to enter into your graduation level best colleges, అర్థమవుతుందమ్మా? సో మన దగ్గర స్టేట్ లెవెల్ ఫ్యాకల్టీ అవైలబుల్ ఉన్నారు. తర్వాత ఈవినింగ్ కౌన్సిలింగ్ అవర్స్ ఉంటాయి. డైలీ 9 క్లాసెస్ ఉంటాయి మన దగ్గర. 4 IP from day 1, daily 4 IP classes ఉంటాయి, 4 జేఈ నీట్ క్లాసెస్ ఉంటాయి. జేఈ వాళ్ళకి జేఈ, నీట్ వాళ్ళకి నీట్, 4 క్లాసెస్ అంటే టోటల్ 8 క్లాసెస్ మన గ్రూప్స్ మీద ఉంటుంది. తర్వాత ఒక క్లాస్ వచ్చేసి లాంగ్వేజ్ ఉంటుంది. 3 days Sanskrit, 3 days English ఉంటుంది మనకి. హిందీ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. సో మీకు ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి కోచింగ్ ఇచ్చే కాలేజెస్ ఏదో చూస్ చేసుకొని జాయిన్ అవ్వండి. నంద్యాలలో రావుస్ కాలేజీలో తప్ప మిగతా కాలేజెస్లో కోచింగ్ ఉందో లేదో ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి మీరే. నేనేం గొప్పలు చెప్పుకోవట్లేదు కాలేజీ గురించి. తర్వాత బయట when you compare with corporates, we are giving the same quality of education at affordable prices. నంద్యాలలో చూస్తే మనకి నంద్యాలలో రావుస్లో ఉన్న ఫీజులు స్టేట్ మొత్తంలో ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే కాలేజెస్ ఎక్కడా కూడా ఈ తక్కువ ఫీజుల్లో లేరు, అర్థమవుతుందా? సో అఫోర్డబుల్ ఫీజెస్లో మనం టాప్ లెవెల్ క్వాలిటీ ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేస్తున్నాం నంద్యాలలో. సో మీరందరూ కూడా కాలేజీలో కోచింగ్ని ఉపయోగించుకొని మంచి సీట్లు సాధించాలని తెలియజేస్తున్నాను. తర్వాత మీ అందరికీ కూడా స్కాలర్షిప్లు ఉంటాయి. టాపర్స్ అందరికీ పర్సనల్గా వచ్చి కలవండి. మేడం వాళ్ళు ఆల్రెడీ చెప్పుంటారు, పర్సనల్ కలవండి అమ్మా, డెఫినెట్గా స్కాలర్షిప్స్ ఉంటాయి. బాలా అకాడమీ వాళ్ళకి స్పెషల్గా ఉంటాయి, ఎందుకంటే మీరు స్పెషల్, ఆల్వేస్ స్పెషల్ మాకు Bala Academy students, because you are toppers in our college also.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.